హాయ్ మామ, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రీ ఫైర్ అనేది ఓపెన్ కావట్లేదు నాకు, ఇలా సర్వర్ బిజీ అని వచ్చేస్తుంది మామ మనకు ఫ్రీ ఫైర్. ఎవరైనా ఫ్రీ ఫైర్ రావట్లేదని ఎవరు బాధపడొద్దు, ఎందుకంటే సర్వర్ బిజీ అని వస్తుంది. ఏదైనా మీరు ఏమైనా బాధపడొద్దు, ఏదైనా అకౌంట్ హ్యాంగ్ అయిందా లేదంటే ఏదైనా ఇతర కారణాల వల్ల సెట్టింగ్లో పడిపోయిందని ఎవరు బాధపడొద్దు. ఎందుకంటే ఫ్రీ ఫైర్ వాడు అనేది ఏదైనా సెర్చ్ చేస్తుండొచ్చు, గేమ్ నుంచి ఏదైనా అప్డేట్ కానీ ఇంకేదైనా చేసి ఉండొచ్చు నాకు తెలిసి అయితే. అందుకొరకు ఎవరు బాధపడొద్దు. అంతవరకు గేమ్ ఆడడం ఎవరి వల్ల కాదు నాకు తెలిసి అయితే. మీకు కూడా ఓపెన్ కావట్లేదని నాకు అర్థమైంది మామ. ఎవరైనా గేమ్ ఓపెన్ చేయాలనుకుంటే కాదు మామ, అందుకొరకు చెప్తున్నాను. కాకపోతే ఈరోజు నైట్ 10 కన్నా లేదంటే ఉదయం కల్లా మనకు గేమ్ అనేది ఓపెన్ అవుతుంది. ఎవరు ఏ సెట్టింగ్స్ అన్ని గెలుక్కొని గేమ్ అనేది డిలీట్ చేసుకోవద్దు, ఓకేనా? బాయ్ మామ, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ, బాయ్.